Vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించగా మూడవ రోజు కూడా దాదాపు 300 మంది విద్యార్థులకు అన్నదానం చేశారు. మూడవ రోజు అన్నదాతగా బాషెట్టి రవీందర్, అంజలి, శ్రీనివాస్, రాజేందర్లు వ్యవహరించారు. ఈ సందర్భంగా వారికి కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా శాలువతో సత్కరించారు. అనంతరం బాసెట్టి రవీందర్ మాట్లాడుతూ ఇలాంటి మహత్తర కార్యక్రమంలో భాగస్వామ్యం కల్పించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని పరీక్షల్లో మంచి ఫలితాలు రాణించాలని సూచించారు. మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా 300 మంది విద్యార్థులకు ఉపయోగపడే ప్లేట్స్ ను నగబోతు రవీందర్ ఉచితంగా అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఎర్ర శ్రీనివాస్, తాటికొండ పవన్, కొత్త అనిల్, దైత కుమార్, కట్కూరి శ్రీనివాస్, తోట లహరి, పులి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తలేరు వాళ్ళు. మంచోడు రాజు రాజేందర్ రైస్ రాగానే
అల్లుడు ఒక్క ఫోటో తీయాలి నువ్వు.
ఆదాని ఆదాని
దా సీనా దా దా దారే నువ్వు దూరం దూరం పోవద్దు.
రాజుకి తెలుసు కదా అన్ని. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మొన్న జరిగినటువంటి ఈ కార్యక్రమం ఏదైతుందో మధ్యాహ్న భోజన పథక కార్యక్రమాన్ని దిగ్విజయంగా 24-25 మంది దాతలుగా చేరి మరి చేయడం చాలా అభినందించదగ్గ విషయం. అందులో భాగంగా ఈరోజు బాశెట్టి రవీందర్ అంజలి దంపతుల గార్ల సహకార మధ్యాహ్న భోజన పథకం మరి జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో మరి చేయడం నాకు చాలా సంతోషం కలిగించింది. మళ్ళీ ఒక 30-40 సంవత్సరాల కిందికి వెళ్ళినట్టు అనిపించింది. ఇవాళ మా చేతుల మీదుగా ఈ మధ్యాహ్న భోజన పథకానికి విద్యార్థిని విద్యులకు పెట్టడం చాలా అభినందించదగ్గ, సంతోషించదగ్గ విషయం.
పిల్లలు ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం టైంలో ఇంటికి వెళ్ళిపోయి టిఫిన్ చేసి వెళ్ళిపోవడం చాలా ఇబ్బందికరంగా అవుతుంది. మరి జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మెరిట్ రావాలని చెప్పి తపనతో గౌరవ ప్రిన్సిపాల్ గారు గౌరవ ప్రభుత్వ విప్ గారి దృష్టికి తీసుకురావడం వెంటనే మొన్న ఒకరోజు మన ఆసీనన్న గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇక్కడ అందరూ ఈ మధ్యాహ్న భోజనానికి స్పాన్సర్గా నిన్నొక రోజు నిన్నొక రోజు జరుగుతుంది. కొంతమంది దాతలు కూడా ఈరోజు పెద్దలు అన్నగారు బాషెట్ రవీందర్ గారి సతీమణి వాళ్ళ అన్నదమ్ముల ఆధ్వర్యంలో ఒకరోజు భోజన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎట్టి కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్పినందుకు వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
యాజమాన్యానికి ప్రిన్సిపాల్ గారు, ఎమ్మెల్యే గారికి కలిసి మధ్యాహ్న భోజనం పిల్లలకు ఇబ్బంది అవుతుంది కాలం ఎగ్జామ్ దృష్టిలో అని అనగానే మమ్మల్ని సంప్రదించి పెట్టమని అన్నాడు. దానికి మేము స్పందించి ఈ రోజు మూడో రోజు ఈ రోజు బాసెట్ రవీందరు, అంజలి అక్క గారు దాత, మరి దానికి వేణుబావ సుధ గారు, బాసెట్ వేణు గారు సుధ ఒప్పుకున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
ఏదైతే ఆది సీనన్న గారు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారో ఆ భోజనానికి ఉడతా భక్తిగా నేను 300 పిల్లల కొరకు స్టీల్ ప్లేట్లు ఇవ్వడానికి ఒప్పుకున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మా మిత్రులు శ్రీ కట్కూరు శ్రీనివాస్ గారు, బాసెట్టి రవీందర్ గారు, ఎర్రం శ్రీనివాస్ గారు, తాటికొండ పవన్ గారు, దైత కుమార్ గారు, కొత్త అనిల్ గారు ఈ కార్యక్రమం అద్భుతంగా ప్రతిరోజు పులి రాంబాబు గారు ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి నన్ను అన్న ఏం చేద్దామని అంటే, సరే మీరు ఏదంటే అదన్నా ఒక ప్లేట్లు కొనిద్దాం, పిల్లలు చిన్న ప్లేట్లు ఇస్తార్లు పట్టుకొని ఇబ్బంది పడుతుర్రు, ఆ ప్లేట్లు కొనిద్దామనే ఆలోచనతోటి ప్లేట్లు కొనియడం జరుగుతుంది.
మధ్యాహ్న భోజన పథకం కింద మా నాయకుడు ఎమ్మెల్యే విప్పు ఆది సీనన్న గారు దృష్టికి ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు తీసుకుపోయి తన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే 10th exam జరుగుతున్న సందర్భాన పిల్లలు స్కూల్కి ఇంటికి పోయి తిని వచ్చి చేష్టాలకు ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో తను కోరిండు. తన కోరిక మేరకు సీనన్న ఎగ్జామ్ ఒప్పుకొని దానికి నాయకత్వం వహించినటువంటి తాటికొండ పవను, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ ముగ్గురిని పిలిచి అడగడం జరిగింది. ఈ కార్యక్రమం అడగగానే వాళ్ళు ఒప్పుకొని, అన్న మేము నిలబడి చేస్తాము, మనకు కూడా మన సోదరులందరూ ఉన్నారు, ఈ కార్యక్రమం చేపట్టడానికి దిగ్విజయంగా విజయవంతం అవుతుంది, గ్యారెంటీగా నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళు ముగ్గురు అక్కడ హామీ ఇచ్చి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి మళ్ళీ మమ్మల్ని అందరినీ సంప్రదించి సీనన్న పిలిచి అందరూ మీరు తలా ఆర్గనైజేషన్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. మా అందరూ కూడా మా సహకారంతో మేము కూడా ఒకరు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలుగా ముందు ముందు కూడా సీనన్న ఏం చెప్పినా మేము ముందుండి ఈ కార్యక్రమం చేపడతామని మనవి చేస్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఇదే 10 సంవత్సరాల తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు చైతన్యచ్చే అవకాశం మా vemulawada ప్రజలకు వచ్చినందుకు మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.